అందరికీ నమస్తే. నేనైతే ఫ్లిప్కార్ట్లో హాలీల్యాండ్ lark M2 అనే ఒక మైక్రోఫోన్ యూట్యూబ్ కోసం అని చెప్పేసి మైక్రోఫోన్ కొన్నా. నిన్న వచ్చింది, నిన్న డెలివరీ ఇచ్చారు ఫ్లిప్కార్ట్ వాళ్ళు. చూద్దాం ఇది ఎలా పని చేస్తుంది ఏంది అనేది, దీని కాస్ట్ ఎంత అనేది చూద్దాం ఒకసారి. నాయిస్ క్యాన్సిలేషన్ అవుతుందా లేదా అనేది ఒకసారి క్లియర్గా చెక్ చేద్దాం. ఇది వరకైతే నేను బోయా M1 mic వాడేవాడిని, అది అంత క్లారిటీగా వచ్చేది కాదు సౌండ్. చూద్దాం, అందరూ వాడుతున్నారు, కొంతమంది సజెస్ట్ కూడా చేశారు బాగానే ఉంటుంది తీసుకో అని చెప్పేసి. ట్రై చేద్దాం. ఇది ఫస్ట్ అయితే బాక్స్ అయితే ఇట్లా క్లీన్గా ఉంటుందండి. ప్యాకింగ్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది, చూసుకోవచ్చు మీరు, ఎక్కడా డ్యామేజ్ అలాంటిది ఏం లేదు, చూసుకోవచ్చు. ప్యాకింగ్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. కేస్ ఇలా ఉంటుందండి, మంచి క్వాలిటీ, మంచి బిల్డ్ ఉంటుంది, సూపర్ ఉంటుంది కేస్ అయితే. బ్రాండింగ్ అయితే ఇక్కడ ఇచ్చారు, హోలీ ల్యాండ్ బ్రాండింగ్ అయితే ఇక్కడ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. అలాగే దీంతో పాటు ఒక బ్యాగ్, ఈ బ్యాగ్ కూడా ఇచ్చారనమాట. రిసీవర్, ఇది ఐఫోన్ వాడే వాళ్ళకి ఐఫోన్ యొక్క రిసీవర్ అండి. ఐఫోన్ కోసం మొబైల్ కనెక్ట్ చేసుకోవడానికి ఇది ఐఫోన్ రిసీవర్. ఇది మొబైల్ రిసీవర్ ఒకటి వచ్చింది సి టైప్ది, అది నేను మొబైల్కి పెట్టా. ఇప్పుడు మాట్లాడేదంతా ఈ hollyland lark M2 మైక్తోనే మాట్లాడుతున్నా. క్లారిటీ ఎలా వస్తుందో కామెంట్ చేయండి మీరే, సరేనా? ఇదైతే ఐఫోన్కు వాడుకోవడానికి రిసీవర్. ఇది మనకు రెండు రిసీవర్లు ఇస్తారు, ఒకటి ఐఫోన్ది, ఒకటి ఆండ్రాయిడ్ సి టైప్. రెండు మైక్లు ఇస్తారండి. ఇలా ఉంటుంది లోపల రెండు మైకులు ఉంటాయి. ఇక మైక్ ఎంత చిన్నదంటే నాకు తెలిసి ఒక 5 రూపీస్ కాయిన్ ఎంత ఉంటుంది, ఓ 5 రూపీస్ కాయిన్ ఎంత ఉంటుందో అంత ఉంటుంది మైక్ ఇది, అంతే. చిన్న మైక్, చాలా చిన్నగా ఉంటుంది. దీనికి మనకి ఇక్కడ మ్యాగ్నెట్ స్ట్రిప్ ఇచ్చి ఉంటాడు, ఇలా తగిలించుకోవడం అంతే. ఇలా తగిలించుకొని మాట్లాడుకోవడం, ఎక్కడైనా తగిలించుకోవచ్చు మనం. అగో నేను ఇక్కడ తగిలించుకున్నా. సింపుల్గా చాలా స్ట్రాంగ్ ఉంటుంది మ్యాగ్నెట్ స్ట్రిప్ కదా ఇది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. ఇట్లా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఎల్లో బటన్ కనబడుతుంది ఇక్కడ, ఎల్లో బటన్, ఇది ఆన్ ఆఫ్ బటన్ అండి. On off button.
ఇక్కడ గ్రీన్ లైట్ చూడొచ్చు మీరు. ఈ గ్రీన్ లైట్ ఆన్లో ఉంటే నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్లో ఉన్నట్టు. ఒకవేళ బ్లూ లైట్ ఆన్లో ఉందంటే నాయిస్ క్యాన్సిలేషన్ ఆఫ్లో ఉన్నట్టు. మనం ఎప్పుడైనా వీడియో రికార్డింగ్ చేసుకునేటప్పుడు గ్రీన్ లైట్లోనే ఉండాలి. గ్రీన్ లైట్లో ఉంటే ఏంటంటే నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఉండదు. పక్క వాళ్ళ మాటలైనా వెహికల్ సౌండ్స్ అయినా ఏవి రాకుండా నాయిస్ క్యాన్సిలేషన్ అయితే చేస్తుంది అనమాట, చేస్తుంది ఈ మైక్. ఓకేనా? ఇది వచ్చేసి కెమెరా కోసం ఇది. ఈ రిసీవర్ వచ్చేసి కెమెరా రిసీవర్ అనమాట. కెమెరా కోసం యూజ్ చేసుకునేది ఇది. ఎవరి దగ్గర అయితే కెమెరా ఉంటుందో వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఈ రిసీవర్ అయితే ఇచ్చారు. మొత్తంగా కాంబో వర్షన్ అండి ఇది. ఆండ్రాయిడ్ ఒక రిసీవర్, యాపిల్ ఐఫోన్కి ఒక రిసీవర్, కెమెరా వర్షన్కి ఒక రిసీవర్. మొత్తానికి 3 రిసీవర్లు అయితే ఈ బాక్స్లో ఉన్నాయి. బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. దీంతో పాటు మనకు అసలు ఈ కేసు అయితే సూపర్ ఉందండి. అసలు ఒక బ్యాగ్ ఇచ్చారు. ఈ బ్యాగ్లో ఏమున్నాయో చూద్దాం ఒకసారి. ఈ బ్యాగ్లో అయితే మనకు విండ్ పఫ్ ఇచ్చారండి. ఏదైనా ఎక్కువ గాలి గీలి వస్తే కంట్రోల్ చేయడానికి ఈ మైక్ని ఇందులో ఉంచి వాడుకోవడానికి విండ్ పఫ్ ఇది ఇక్కడ తగిలించుకోవచ్చు. ఎక్కువ గాలి వస్తే ఆ గాలిని ఎక్కువ మైక్లోకి రాకుండా కంట్రోల్ చేస్తుంది అనమాట. విండ్ పఫ్ అయితే 2 ఇచ్చారు, సూపర్ అసలు. ఆ తర్వాత సి టైప్ కేబుల్ ఇచ్చారు ఒకటి, ఛార్జింగ్ చేసుకోవడానికి. మనం ఇక్కడ ఉంది అడాప్టర్, ఇక్కడ పెట్టేసి మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఈ కేబుల్ వచ్చేసి దీనికి అటాచ్ చేసి కెమెరాకు అటాచ్ చేస్తే బాగా పనిచేస్తుందండి. ఈ కేబుల్ వచ్చేసి కెమెరా కోసం ఇచ్చారు. ఇవి రెండు కెమెరాకు సంబంధించినవి. దాని తర్వాత ఈ మైక్ని మనం లాకెట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ మైక్ని లాకెట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా మనం ఇట్లా వేసేసుకోవచ్చు. ఇట్లా వేసుకుని కూడా మైక్ ఇక్కడ ఉంటుంది, ఈజీగా మాట్లాడుకోవచ్చు, ఎక్కడికి పోదు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇట్లా చేసుకోవడానికి ఇది కూడా ఇచ్చారనమాట. బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. దీంతోపాటు మైక్ తగిలించుకోవడానికి ఒక క్లిప్ ఇచ్చారు. ఈ క్లిప్ను కూడా మనం వాడుకోవచ్చు ఇట్లా పెట్టేసుకుని. ఈ క్లిప్ అయితే బాగుంది. మ్యాగ్నెట్ ఉంటుంది ఈ క్లిప్కి, ఇట్లా మ్యాగ్నెట్.
బ్రహ్మాండంగా ఉంది. ఈ క్లిప్ని కూడా మనం ఇట్లా పెట్టుకుని ఇట్లా పెట్టేసుకోవచ్చు. క్లిప్ మైక్ పెట్టుకుని ఇట్లా క్లిప్ పెట్టేసుకోవచ్చు, బాగా పనిచేస్తుంది. ఎక్కడైనా ఊడిపోతుందో అని భయం కూడా పడాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా తగులుకుంటుంది. మంచి మ్యాగ్నెట్ స్ట్రిప్ ఉంది, ఎక్కడా పడిపోయే అవకాశం అయితే లేదండి. ఇవైతే మనకి రెండు మైకులకు కలిపి రెండు స్ట్రిప్లు అయితే ఇచ్చారు, రెండు క్లిప్పులు అయితే ఇచ్చారనమాట. మొత్తానికి ఈ మైక్ అయితే ఇలా ఉందండి. ఎలా పనిచేస్తుందో నేను మాట్లాడే ప్రతి మాట ఈ మైక్ నుండే వస్తూ ఉంది. ఒకసారి కామెంట్ అయితే చేయండి ఈ మైక్ ఎలా పనిచేస్తుందో అని చెప్పేసి, సరేనా? దీని కాస్ట్ ఎంతో తెలుసా? 13,655 రూపాయలు. ఫ్లిప్కార్ట్లో కొన్నా నేను. దీని ధర వచ్చేసి 13,655 రూపాయలు. మీరు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, మీరు కూడా తీసుకోవచ్చు. యూట్యూబ్ కోసం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది, దాంట్లో నో డౌట్. మీరు కనీసం ఒక 100 మీటర్ల వరకు దీన్ని యూజ్ మొబైల్ ఎక్కడ పెట్టేసి 100 మీటర్ల దూరంలో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. 100 మీటర్ల దూరం నుండి మాట్లాడితే కూడా మీకు వాయిస్ వినబడుతుంది క్లియర్గా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. Go and buy.